హాయ్ నాన్న.
ఏట్రా తల్లి ఎలాగొచ్చా?
ఇంట్లో బోర్ కొడుతుంది నాకు. అబ్బా ఏంటి ఈ స్మెల్ కంపు, ఇక్కడ ఎలా పనిచేస్తున్నావు బావా?
అబ్బా, మరి సిటీలో నువ్వెలా చదువుతున్నావేటి? ఆ ల్యాప్టాప్లో బొర్రేటిసి.
నేను అలా చదివితే ఇంకో త్రీ మంత్స్లో మంచి ప్యాకేజ్తో జాబ్ వస్తుంది. That's my goal.
It's our right. మేము ఇలా చేస్తే మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, పది మందికి అన్నం దొరుకుతుంది.
అయినా ఈ ఆవులు గీదలు ఈ కంపు ఛీ.
హలో, ఈ చెప్పాలే, అక్కడ మీరు సిటీలో తాగేది.
మీ గొడవలేంట్రా, ఆపండ్రా. అమ్మా, మన బోర్ నీళ్ళు చల్లగొంతాయే తెమ్మంతా.
బోర్ నీళ్ళ ఇక్కడ కిన్లే బిస్లరీ దొరకవా?
ఉంటాయి, రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. కావాలంటే వెళ్ళి తెచ్చుకో.
ఆ నాన్న
ఏమైందమ్మా?
ఏమైంది సీత?
ముట్టుకోకు బావా, ఆ చేతులు చూసావా ఎలాగున్నాయో?